భలే ఉన్నాయి ఫ్రెండ్స్ ఇవి చూడండి. సరిపోతాయా? చాలు ఏమనే సరిపోతారా?
చాలు, ఇంకా కోసుకోవాలి దండిగా.
మొత్తం కాయలు అయితే కోసేసుకున్నాం. పాపం మన వాళ్ళకి అప్పుడే ఒక చేయి కూడా పుండయింది, ఎందుకంటే ఆ గ్లౌజ్ చినిగింది కాబట్టి. ఇదిగోండి, ఇది మొత్తం వచ్చిన పప్పు అయితే మనకు. మొక్కల కంటే జీడిపప్పు మొక్కలు ఎక్కువ ఉన్నాయా?
బలం ఎక్కువ వస్తుంది అయితే.
బలమే కదా, ఇంకా రాదు కదా నాయనా.
నేను అది
అదే అదే భలే వచ్చింది ఈరోజు.
ఫైనల్గా
టేస్ట్ చూడబల్లే.
hi friends, welcome to gifts of the nature. ఈ రోజు అయితే ఒక ఇంట్రెస్టింగ్ వీడియో అయితే మేము ముందుకు తెచ్చాం. వీడియో చాలా కొత్తగా ఉంటుంది. ఇంకా కూడా మన ఛానల్ చాలా మంది సబ్స్క్రైబ్ చేయలేదు, వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో సమాధానం లైక్ చేయండి.
మనం ఆల్రెడీ ఇదిగోండి ముంత మామిడి చెట్టు దగ్గరికి వచ్చాం. అదే ఇంకోటి ఏమని పిలుస్తారు ముంత మామిడి చెట్టుని?
ముంతమామిడి చెట్టు, ఇంకోటి వచ్చేసి జీడిపప్పు చెట్టు,
జీడిపప్పు.
జీడి మామిడి చెట్టు, జీడి మామిడి చెట్టు, ముంత మామిడి చెట్టు.
జీడి మామిడి చెట్టు.
మేమైతే ముంత మామిడి చెట్టు అంటాం.
అవును
ఇప్పుడు ఇక్కడికి వచ్చింది వచ్చేసి పచ్చి జీడికాయలు కోసుకోపోయి మనం అయితే వీటిని చికెన్ చేయబోతున్నాం. ఎట్టుంటుంది తెలుసా పచ్చి జీడిపప్పు చికెనా?
నువ్వు ఇప్పుడు తిన్నావా?
చెప్పినారు
చెప్పారంట దానికి, ఇంకా ఇప్పుడు తినలా.
చెప్పినారు, అందుకని ఎట్టుంటుందో తెలుసా అన్నాను, కానీ ఎట్టుంటుందని చెప్పలా నేను. ఇది ఈ పాయింట్ మీరు పట్టుకోవాలి ఫ్రెండ్స్. వీడిని పక్కన పెట్టేసిండి మనము, వాడు డిలైట్ చేసేసింది.
వదిలేసేయండి.
ఇప్పుడు వచ్చేసి ఈ పచ్చి జీడికాయలు కోసుకోవాలా. ఇంతకు ముందు పచ్చి జీడిపప్పు మేము కోడిగుడ్డుతో చేసాం.
కోడి గుడితో చేసాం,
నువ్వు అప్పుడు చిన్నపిల్లాడులే, వీడు చెన్నైలో చదువుకుంటున్నాడు.
ఆహా.
అప్పుడు చేసాము. అప్పుడైతే మోపడు వచ్చేసి చేతికి పసుపు పూసుకొని కోసేద్దానని చెప్పాడు. వీడు కోసేనాడు, వీడి చేతులన్నీ పుండు అయిపోయినాయి. ఆ వీడియో కూడా మీకు ఉంటుంది, మీరు కావాలంటే పాత వీడియోలో చూడొచ్చు. ఇప్పుడైతే మనము గ్లౌజులు వేసుకొని కోస్తాం ఈసారి, ఎందుకంటే ఒకరంతా తెలుసు కాబట్టి పాపం పుండు అయిపోయినాయి వాడికి.
భయంకరంగా పుండైనాయి. కొంచెం డిఫరెంట్గా
అందుకని ఇప్పుడు ఏడ కోసుకునేటప్పుడు మామూలుగానే కోసుకుంటాం, వాటిని చీల్చి చీల్చి పప్పు తీయాలా.
ఇంటికి వెళ్ళి కట్ చేసుకొని
అదంతా మీకు ప్రాసెస్ వీడియోలో అయితే చూపిస్తాం. ఇప్పుడైతే మనం చెట్టు దగ్గర ఉన్నాం, ఇప్పుడు కోసుకుందాం వచ్చింది. మేము పచ్చి జీడిక పప్పుల కోసం వస్తే ఈ అజ్జిగాడు దీంట్లో ఉన్న ముంతమామిడి పచ్చికాయలు తినేస్తున్నాడు. అది పచ్చిదిరా, పచ్చిది, అది పండు కాదు. పండు చూపిస్తారా?
అవును, కింద కావాలి కదా మనకా.
పండు చూపిస్తారా? కింద మనకింత అయ్యి కాదు మనకు కావాల్సింది, తీరా అయ్యే ఫ్రెండ్స్. ఇగో ఇలాంటి వాళ్ళకి తెలిసింది అదే మనకు కావాల్సింది.
పండుతుంది లేట.
దీంట్లో ఉన్న గింజలు కాదు. ఇదిగో అజీ, దీంట్లో ఉన్న గింజ కాదు, ఇదిగో
మనకి
ఇదిగో ఇక్కడ కింద ఉంది, ఇదిగో
ఇగో ఒరే ఈరా మనకు కావాల్సిందే.
ఇదిరా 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 ఈ మనకి.
అదిగో ఆ పండుగ, ఆ పండుగ ఒకటి తిందు పాపం బిడ్డవి. చూడండి ఎంత పెద్ద పండు,
ఒరే రే
తాకని కూడా మేము కొట్లాడుతున్నారు ఇలా.
కట్ చేయాలి నీట్గా తిందామా?
కట్ చేయమంటున్నాడు మా అన్న, మా అన్న కట్ చేయమంటున్నాడు.
ఇప్పుడు తెలియదులే నీ గురించి
రే
పాపం. నీ గూడు చెదిరింది, నీ గుండె
కష్టపడి కోసే నేను.
అదన్నా
పగిలింది, ఓ చిట్టి పౌరమా ఎవరు కొట్టారు,
ఎక్సలెంట్గా ఉంది ఫ్రెండ్స్.
నాకు కూడా ఏదో దొరకపోతుందా?
ఎవరు కొట్టారు. రాయనా మీరు ఐటుతో పెట్టుకుంటే జరగదు. మన కాయలు కొయ్యండి ఫ్రెండ్స్. మనకు కావాల్సింది ఈ కాదనమాట. ఐట్లో అయితే ముదిరిపప్పులు ఉంటాయి. ఇదిగో ఇది మనకు లేత జీడిపప్పు, దీంట్లో పచ్చి జీడిపప్పు ఉంటుంది. దాన్ని తీయటం ఒకరంత కష్టం, అయినా మీకోసం ఇష్టంగా, మా కోసం ఇష్టంగా ఇప్పుడైతే అవి కోసుకోబోతున్నాం. మీకోసం కాదులే, మళ్ళీ తిట్టబాహండి అయినా మా కోసమైనా. ఇంకోండి ఇవి మనకు కావాల్సింది.
అవి తీసుకెళ్ళి మనం అయితే
చేతులకి ఏం కాదు కదా.
ఇప్పుడు ఏం కాదు, దాని లోపల ఇగో ఈ పప్పు లోపల యాసిడ్ ఉంటుంది, దాన్ని టచ్ చేయనంత వరకు మనకేం కాదు, సరేనా?
ఓకే కోసే. ఓకే,
ఎప్పుడైతే దీన్ని ఓపెన్ చేసి నువ్వు ఏదైనా చేస్తావో అప్పుడు నీకు ఏదైనా అవుతుంది.
అప్పుడు పాము దగ్గరకు పోతేనే కరుస్తుంది, దూరంగా పోతే కరదా.
అది జాగ్రత్త, అటు ఇటు అయిందనుకో కంట్లో పడిపోవడం కాదు, మొత్తం పుండ్లు అయిపోతాయి.
కండ పడిపోతాయా?
రేపు ల్యాప్టాప్ చేత్తో నొక్కలేవు, నోటితో నొక్కాల్సిందే.
ఓ అంత రేంజా?
ఏమనుకుంటున్నావు అయితే? పోత రాలకుండా నిదానంగా పోయిందా? పోత మాడిపోయినట్టుందా?
పోతా అడగడికి పోయింది.
పాపం పోత పోయింది ఫ్రెండ్స్ ఈసారి. చూడండి అసలు ఎట్లున్నాలు తెలుసు ఈ కాయల, కుచ్చులు కుచ్చులుగా ఉన్నాయి మామూలుగా అయితే.
వీటి లోపల గింజలు ఉంటుందా?
అజీ నీకు అర్థం కాదు, ఇప్పుడు చెప్తా, స్టోరీ చెప్తా. ఇది పండు అవుతుంది, ఇది పెద్దది అవుతుంది, ఇది అవ్వదు, ఇది అంతే.
ఇదే పండు.
ఇంకా ఇది ముదరుతుంది, ఈ గింజ ముదరుతుంది లోపల. ఇది వచ్చేసి పండు, ఇది ముంతమామిడికాయ,
ఇప్పుడు దీని లోపల మనకు గింజ ఉంటే అదే కదా జీడిపప్పు.
అదే జీడిపప్పు,
అది జీడిపప్పు. కొందరికి తెలియదు, చెప్పాలి అజీకి.
అంటే మనం చిన్న చిన్న కోసం కదా, మనం ఎక్కడ చూసాం పండిపోయి ఉంటుంది, దానిపైన పిక్క ఉంటుంది, ఆ పిక్కని పగల లోపల పప్పు ఉంటుంది.
ఆ పప్పుతో కాదు మనం చేసేది, పచ్చి జీడిపప్పుతో, పచ్చి జీడిపప్పుతో.
పచ్చి జీడిపప్పుతో
సరిపోతాయా? భలే ఉన్నాయి ఫ్రెండ్స్ ఇవి చూడండి,
నాకు తెలిసి ఇట్లా లోపల పెద్ద పప్పు ఉండదేమో.
ఎత్తమైంది ఉంటుంది. మామూలు జీడిపప్పు ఉన్నంతే ఉంటుంది కానీ ముదురు ఉండదా?
బాగుంటుంది.
వీడికి అర్థం కావట్లేదు ఫ్రెండ్స్, మీరన్నా చెప్పండి కామెంట్లు అజీకే. ఫ్రెండ్స్ పని లేని వాళ్ళు కొంతమంది పిచ్చి పనులు చేస్తుంటారు కదా, ఆ అజీ కూడా వచ్చేసి ఇట్లా లెక్కేస్తున్నాడు. ఎందుకది?
50 ఉంటాయా లేవంటివి, ఉన్నాయి లేదా చెక్ చేయాలి కదా.
ఏదో నేను బుద్ధిలాగా అన్నాను అనుకో, లెక్కేసేదన్న పైన
25, 26, 27, 28, 9, 30, 30 ఉన్నాయంటే ఇవి 40 ఉంటాయి.
ఉంటాయి. ఇదిగోండి ఫైనల్గా ఇవి అయితే కోసేసుకున్నాం. ఇంక వీటిని తీసుకొని పోయి మన తోటలో వీటిని చీల్చి దెబ్బ తగలకుండా
కూర కూర చేసేద్దాం, చికెన్ కూర.
Chicken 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 chicken.
Chicken వేసి జీడిపప్పు చికెన్, పచ్చి జీడిపప్పు చికెన్ అయితే చేయబోతున్నాం.
Okay,
ముంతమామిడి చికెన్ అని పేరు పెట్టుకోండి లేకపోతే దీనికి, అంతే కదా.
అంతే.
ముంతమామిడి చికెన్ అయితే చేయబోతున్నాం. <laughs> రే భలే ఉంది పేరు, ముంతమామిడి చికెనా స్పెషల్.
మంట చికెన్
ఈ కాయలు తీసుకొని తోటలోకి అయితే వచ్చేసాం. ఇదిగోండి ఇంకైతే వీటిని జాగ్రత్తగా కోసి లోపల ఉన్న పప్పు తీయాలా. ఇదే అన్నమాట పెద్ద టాస్క్. ఇప్పుడు మన
చేతులకి అయితే ఏమవుతుందా, పండ్లు అయిపోతాయా?
పుండు అయిపోతుంది, పూర్తిగా పుండ్లు అయిపోతాయి. ఇదిగోండి మన బాతులు, మన హంసలు చూడండి ఎట్లా. ఫస్ట్ అయితే ఈ నీళ్ళల్లో పసుపు వేసుకోవాలా, ఎందుకంటే దాంట్లో జీడి ఉంటుంది కదా, అది పసుపు వల్ల పోతుంది అంటారు.
ఇదిగో పోయినసారి దెబ్బతిన్నారు కదా పిల్లకాయలు, ఈసారి గ్లౌజులు వేసేస్తున్నాడు. ఈడు పోయినసారి వేసుకోరంటే నాకొద్దు నాకేమవుతుంది అన్నాడు. పాపం పుండ్లు అయిపోయినాయి.
పుండైపోయాయి 4 రోజులు దాదాపులా.
అవును ఇదిగోండి ఫస్ట్ అయితే ఇది సైడ్ కోసేసి ఇలా మీరు ఎవరు చేసినా కూడా పసుపుడు పూసుకొని చేయండి అది ఇది చెప్తారు, కానీ ఏం పూసుకొని చేసినా అదైతే దెబ్బ తినేస్తాం మనము. ఇగో తోట వచ్చి కట్ చేయాలన్నమాట నిలువుగా. మనం జీడిపప్పు ఎట్ట కట్ చేస్తామో అట్ట కట్ చేసుకోవాలి. అందుకే అలాగే లోపల పప్పు. నెక్స్ట్ వచ్చేసి ఈ నుంచి అజీకి వెళ్ళిపోద్ది అనమాట. తర్వాత అజీ అయితే పప్పులు తీసేసి దాంట్లో ఇదిగో ఈ విధంగా అయితే వేసేస్తూ ఉంటాడు. ఈ పసుపు నెలలో వేసుకోవాలా, ఆ జిడ్డు వదులుతుంది, మీరు చూడొచ్చు, ఆయిల్ ఆయిల్గా ఉండదు దాంట్లో, అదేనమాట జీడి. అందుకే వీటిని జీడిపప్పులు అన్నారు. ఏమజీ ఇదిగోండి ఇవన్నీ జీడిపప్పులు. ఇలా చాలా మంది చేసుకోరు ఎందుకంటే రిస్క్ కాబట్టి, కానీ టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. చూడండి ఎంత పెద్ద పప్పు. ఆ తోటకల్లా ఆయన మాకైతే వీటిని చాలా కొద్దిగా తక్కువకే ఇచ్చాడు, తెలుసు కాబట్టి అన్న.
అవును,
మామూలుగా అందరూ వీటిని ఎవరు అవును ఎవరు అన్న మాకు తెలుసు కాబట్టి తక్కువకి ఇచ్చాడు.
అసలు ఎవరు మామూలుగా ఎవరు అనుకుంటా
ఈ టేస్ట్ వేరు, మామూలుగా అవి కాల్చిన తర్వాత ఆ టేస్ట్ వేరు.
కాల్చిన తర్వాత డిఫరెంట్గా ఉంటుంది.
అవును కొద్దిగా మారుతుంది.
ఇంకా మనకి షాపులో అమ్మేటి కాలుస్తారా?
షాప్లో అమ్మినట్టు కొద్దిగా హీట్ చేసి మనకు వస్తాయి, పచ్చివి కాదు.
హీట్ చేసి కదా సార్.
ఇప్పుడు నీకు కాలం ఉంది, నీకు పప్పు ఎట్టు వస్తుంది బయటకా?
కాదా?
ఎట్టు వస్తుంది?
ఎండిపోయిన తర్వాత పగలు కొడతారు కదా, అలా మిషన్ పెట్టేస్తారు, కాలుస్తారు ముందా.
అదే కాల్చే పగల కొడతారు అనే అనుకుంటున్నా. నిజం కాదా కామెంట్ చేయండి. ఏదైనా తప్పు పోతే మీరు మమ్మల్ని ఆడేసుకుంటారాట. ఒక్కరంత నోరు దూస్తే చాలు కాలు జారినట్టే. నోరు జారితే మా పెదనాయన చెప్పినట్ట, నోరు జారితే చాలు
ఒరే
ఏ
కాలు జారినట్టే.
బాగున్నాయి
అది జీడిపప్పులు చాలా ఎక్కువ అయ్యేటట్టున్నాయి కదరే.
కొన్ని తినేద్దాం అయితే.
ఇప్పుడు తింటావా?
పచ్చి తింటావురా?
ఇప్పుడు తింటావా దరిద్రుడా?
ఏమైనా తినొచ్చు.
చూడండి దాంట్లో జీడి ఎట్టుందో,
కూరలు వేసి కూరలు వేసి తిన్నది
తిని చూడు ఇది. సరే తినరా, సరే తినరా, తినరా అయితే.
తిను మూతి పుండు అయిపోతుంది.
మీరు అంత భయపెట్టేసి తినమంటారా? ముందు భయపెట్టకుండా తినమంటే తినేసింది, పుండు అయిపోతుంది చెప్తా మీరు
సరే ఏం కాదులే తిను.
ఏమైనా రచ్చకొచ్చు నువ్వు మా మీదకా, నా మూతి పుండు అయిపోయింది కేసు పెట్టివా?
చెప్తుంటే.
మొత్తం కాయలు అయితే కోసేసుకున్నాం. పాపం మన వాళ్ళకి అప్పుడే ఒక చెయ్యి కూడా పుండు అయింది, ఎందుకంటే ఆ గ్లౌజ్ చినిగింది కాబట్టి. ఇదిగోండి ఇది మొత్తం వచ్చిన పప్పు అయితే మనకు. దీన్ని ఇంకా పైన తోలు కూడా తీసేద్దాం ఇప్పుడు. తీసేసి తర్వాత మనం అయితే పచ్చి ముంతమామిడి పప్పు చికెన్ అయితే చేసుకుందాం. పేరు బయలు వాళ్ళారా అది ముంతమామిడి చికెనా?
ముందు చికెనా?
ముంతమామిడి చికెన్ అయితే చేసేసుకుందాం కాసేపు తర్వాత.
ఎప్పుడు ఎవరన్నా చేస్తున్నారా
ఎందుకు చేయలేదా? చేయకుండా ఉంటారా?
ఎవరో ఒకరు చేస్తుంటారు.
రే భూమి అన్న తర్వాత పుడుతుంటారు, కూర అన్న తర్వాత చేస్తుంటారు. ఎరా
ఫ్రెండ్స్ ఫైనల్గా నా చేయలేతే గ్లౌజులు వేసుకున్నా కూడా పుండి అయిపోయి
ఇదిగోండి ఒకరంతా అంటే వాడు చేతితో కోస్తున్నాడు కదా, చిల్లులు పడి అట్టయినాయి.
లైట్గా మంట కూడా పడుతుంది,
ఇదిగోండి దాంట్లో చూడండి జీడి కుల్లులు కుల్లులు కుల్లులుగా వచ్చింది. అది ఆయిల్ లాగా బయటకి అదేమంటారు బయటకు వదిలింది, ఆయిల్ లాగా వచ్చింది అనమాట.
వదిలేస్తుంది లోపల ఉన్నది.
తేలుతుంది చూడు పైన.
అవును, ఇంకైతే ఈ జీడిపప్పుతో మనం ముంతమాడి చికెన్ చేసేసుకుందాం.
ముంత మామిడి చికెన్ చేసుకోవడానికి పొయ్యి మీద సెట్ పెట్టుకుందాం. నీట్గా కడిగి పెట్టుకున్న చికెన్ అయితే సెట్లో వేసుకుందాం. కల్లుప్పు, పసుపు
లెగ్ పీస్లు వేసుకొచ్చా ఈరోజు రెండు, వాళ్ళు ఎవరు తినరంట, నాకే రెండు.
నువ్వురా నువ్వు తినట్లేదు ఈరోజు చికెన్ అసలా?
అయినట్టే.
నేను తినట్లే, అజీకి మొక్కున్నా, అజీ గాడు ఇంకా నెల రోజులు చికెన్ తిండు అని చెప్పి ఇంక నేను ఈరోజు
నేను తినకూడదని మొక్కున్నా. వా,
నేను తినలేను మొత్తం. ఇంక నుంచి నేను రోజు 100 గ్రాములు చికెన్ తింటా.
తిను. 100 గ్రాములు నువ్వు రోజు కాలు కేజీ కేజీ తింటుంటే.
మూత పెట్టి ఒక 20 నిమిషాలు ఉడికించుకుందాం. ఆ పౌరు మంది కాదే,
ఏ పావురా, ఏ రెండు మనమేరా,
రెండు దీని మీద వస్తున్నారు
తెల్లదే కదా ఏడుకొండేదా?
అది వేరే తలది.
అవును, అది కాళ్ళకు బొచ్చుండేది. ఈ రెండు కూడా మనమే.
మనమేలే.
అయితే మనమే కదా నువ్వే
అదే అది ఇందాక
మర్చిపోయినావు నువ్వా నీ పావురాలనే.
బాడీ డిఫరెంట్గా పెట్టింది.
తిండ్రా ఉడికిమంటదా. అజీకి ఈరోజు శనివారం కాబట్టి ప్రశాంతంగా ఉన్నాడు. నీళ్ళు ఎక్కువ పోసేనట్టున్నాం కదరే.
లేదు లేనా,
అయ్యో అజీ లెగ్ పీసులు చిన్నవైపోయినాయి అజీ.
ఏం పెద్ద నీళ్ళేం కాదు.
లెగ్ పీస్ ఉడికిపోతే చిన్నవే కదా అయిపోతాయా?
ఉడికిపోయింది ఉడికిపోయింది లేరా, చికెన్ ఉడికిపోయిందిరా, బంగారం ఉడికిపోయింది.
ఉడికిపోయిందా?
బాయిలర్ చికెన్ ఎంతసేపు ఉడకాలరా,
ఉడికిపోయిన చికెన్ని దబర్లు అయితే పోసేసుకుందాం.
ఎందుకంటే ఆ సెట్లోనే మనం కూర చేసేది. సెగ వస్తుంది. నన్ను గాలి చేస్తున్నాడు అయ్యా.
నిదానం నిదానం.
అయ్యో తీసిరా. అదే సెట్లో కొద్దిగా నూనె అయితే పోసుకుందాం. సన్నగా తరిగిన ఎర్రగడ్డలు వేసేసుకుందాం. పచ్చిమిరకాయలు, సన్నగా తరిగిన ఎర్రటి టమోటా ముక్కలు కూడా వేసుకుందాం.
అజయ్, ముంతమామిడి పప్పు చికెన్ ఈరోజు అదిరిపోద్దా అజయ్?
ఏమా ఎర్రగా టమాటాలు ఉన్నాయని చెప్తున్నావా ఏటా?
తిన అంటుంటివి ఈరోజు ఎట్ చేస్తావేట?
నేనేందుకు తిన్నా, నీ గురించి మొక్కున్నా.
నా గురించి నువ్వు మొక్కున్నావా? తినకూడదు, తినవా? తినాలనే తినకూడదనే?
అజయ్ గాడు ఒక 10 రోజులు తినకపోతే వాడికి మంచి జరగాలి.
10 రోజులు అయిపోయింది నువ్వు మొక్కున్నప్పటి నుంచి.
ఎప్పుడా
ఈ రోజు 10వ రోజు, ఈరోజు అయిపోయింది.
అది ఎప్పుడు మొక్కున్నారు మళ్ళా?
బా, నేను ఎప్పుడు మొక్కున్నాను? ఈ రోజే మొక్కున్నా, ఈ రోజే మొక్కున్నా నేను.
ఈ మధ్యలో అయ్యేప్పుడు జరిగినాయా?
ఈ రోజు వరకు వదిలి రేపు నుంచి మొక్కు.
రేపు కూడా తింటావు నువ్వు.
కచ్చా పచ్చాగా దంచిన అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు, కొద్దిగా కల్లుప్పు, కారం, ధనియాల పొడి. ఈ మసాలాలన్నీ పచ్చివాసన పోయేదాకా బాగా వేగించుకునేద్దాం.
అవి పోయేదేమో కానీ మా కళ్ళు పోయేటట్టున్నాయి. ఈ పక్కే చుక్కలు కనిపించినాయి అసలు. ఎదురుగ్గా ఉండి వీడియో తీలేపోతుంది. అజయ్ చూడు పాపం ఎట్టయిపోయాడు, ఏడస్తానాడు బిడ్డ.
ఇదో పైపులు ఎత్తుకొని ఓదొస్తున్నా కూడా ఏమవల.
కలదాలు అజయ్, ఒకసారి కలదాలు రెండు కొన్ని కళ్ళల్లో నీళ్ళు. ఏడుస్తున్నాడు అట్నే.
ఏడ పొగ అయిపోయా?
నువ్వన్నా పక్కన కూర్చోన్నారా, నేను మరీ ఎదురుగ్గారా. ఊపిరితిత్తులకు 70% నిండిపోయిందా,
కార్బన్ డైఆక్సైడ్ పడిపోతాం కొద్దిసేపటికి, కింద పడిపోతావా?
కాసేపు పడిపోతా.
ఉప్పు పసుపు వేసి ఉడకబెట్టుకున్న చికెన్ అయితే దీంట్లో వేసుకుందాం.
లెగ్ పీసులు బాగా ఉడికిపోయినాయిరా.
కూర ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది.
రెడీ అయిపోయింది, ఇప్పుడే తయారవుతున్నది. ఇదిగోండి మనం పచ్చి జీడిపప్పు పావురాలకి వేద్దాం. ఇదిగో తెల్ల పావురం తింటా చూడండి. ఈరోజు మాత్రం పెట్టలు భలే సౌండ్లు ఇస్తా ఉన్నాయి, గమ్మనే ఉన్నట్ల. ఏమి తింటాం లేదా? వీడియో తీసినప్పుడే తినవు, మామూలుగా అయితే బంగారంగా తింటాయి.
టమాటా దిగో లాగంరా. మనం ఒలిచి పెట్టుకున్న పచ్చి జీడిపప్పు ముక్కలు,
అజే చికెన్ ముక్కల కంటే జీడిపప్పు ముక్కలు ఎక్కువ ఉన్నాయా?
బలం ఎక్కువ వస్తుంది అయితే.
బలమే కదా, ఇంకా రాదు కదా నాయనా.
నేను అది
అదే అదే మూరే ఇన్ని జీడిపప్పులు వేసుకుని ఎప్పుడన్నా తినుంటాం రే.
కాజు కర్రీలు కూడా చేస్తారు టౌన్లో, అది మన డాబాలో చేస్తారు కదా.
అది ఇదే నాయనా, అది మామూలు కాల్చి కొట్టింది, ఇది పచ్చిది.
ఆ కాజు కర్రీలో కాజులు తక్కువ ఉంటాయి మరి.
This is raw cashew chicken.
ఇది మనము మనం తోటలో కోసుకొచ్చుకున్నాం కదరా, అందుకని మనం దండిగా తెచ్చుకున్నాం.
Okay,
వాళ్ళు డబ్బులు పెట్టి అమ్మేవాళ్ళు కాబట్టి
ఇప్పుడు అవన్నీ మనం ఎంత 200 కదా తెచ్చుకున్నదా?
200కి
200కి 200కి ఇచ్చాడు.
అన్న తెలుసున్నాను కాబట్టి అన్ని ఇచ్చినాడు.
అవును,
మామూలుగా అయితే ఇట్లా సగం కూడా రావేమో 200 కొనాలన్నా.
కాలు భాగం కూడా రావు, కాలు భాగం కూడా.
మనం నిన్న వేస్తాం కదా 50 గ్రాములు 100 గ్రాములు 68 రూపాయలు ఎంత ఉన్నాయి.
50 100 కాదు.
ఈ మసాలా అంతా ముక్కలకి బాగా పట్టే విధంగా మూత పెట్టి ఒక 10 నిమిషాలు ఉడికించుకుందాం.
ఇలాంటి దాన్ని పోదాం బుర్ర అంటారు, దీన్ని ఏమంటారు మీరే చెప్పండి. ఏం చేస్తున్నారా?
ఆడు కూర్చొని కూర్చొని పొగ కళ్ళు చూడు ఎర్రంగా అయిపోయినాయి.
అందుకని నువ్వు నీళ్ళకి మోటార్ పైప్ లైన్ వేసినట్టు వేస్తున్నావా?
పత్తి తెచ్చుకున్నా అదిగో
ఆ నుంచే ఓడి ఊదినళ్ళరా రే, ఎందుకురా ఓడే ఊదింది.
మండుతుంది చూడు. ఇప్పుడు ఓడెట్టు వస్తాడా?
ఏదో నాకు ఊదా, నాకు ఊదా సౌండ్ ఉండు అసలు.
కష్టపడి పని చేసి
రే వద్దురా మట్టి పడుతుందా?
పోదలేదంటే ఇందాకైతే.
ఇంకొకసారి మూత తీసి అయితే చూద్దాం.
కలపల కలపల అంటుంది. ఏయ్
ఫైనల్గా ధనియాలు మిరియాలు పట్టాలంగప్పుడు చల్లేద్దాం. ఇంకా కథ మారిపోద్ది. చికెన్
ఎందుకన్నా అది వేయంగానే చికెన్ చిక్కబడిపోతుంది.
అంతే, దాంట్లో ఆ ఫ్లేవరు ఆ మసాలాలు అన్నీ ఉంటాయి కదా.
ఇది కూడా తెలియదు చెప్తున్నాడు. ఫ్రెండ్స్ మీకు తెలుసుంటే కామెంట్ చేయండి, లైక్ చేయడం మాత్రం మర్చిపోబాకండి. ఒకసారి చూసుకోండి లైక్ చేసారో లేదో. ఎందుకని ధనియాలు మిరియాలు పట్టాలంగ పొడేస్తే కూర చిక్కబడిపోద్ది. ఎన్ని అయినా మామూలుగా పలసగానే ఉంటుంది, అది వేయంగానే కూర టెక్స్చర్ వచ్చి చిక్కగా మారిపోద్ది.
ఫైనల్గా కొద్దిగా కొత్తిమీర వేసి ఇంకా దించేసుకుందాం.
వా
కొత్తిమీర వేస్తే కలర్ఫుల్లే వేరయ్యా.
జీడిపప్పులు చూడరా ఈరోజు తేలుతున్నాయా, నీళ్ళ మీద తెప్పలు తేలినట్ట కూరలో జీడిపప్పులు తేలుతున్నాయా.
అదే నా లెగ్ పీస్ లేదా నా సాయనే చూస్తున్నాయా, నా సాయనే చూస్తున్నా ఈ రెండు నా నుంచి.
సైడ్ సైడ్కి వచ్చేస్తుంది లగ్గి పీసా, నా కోసం అయిపోయినట్టుంది.
దయా ఫైనల్గా
భలే వచ్చిందిరా ఈరోజు.
టేస్ట్ చూడబల్లే.
టేస్ట్ అదిరిపోద్ది లేరా మనం చేస్తే. ఇంకైతే దించేద్దాం.
అబ్బా ఎదిరిపోయిందిరా ఈరోజా, భలే వచ్చింది. రెడీ ఇంకా ఉన్నారు మన వాళ్ళు. అబ్బా నజీమోహన్లో నవ్వు చూడండి. మనం పనసకాయ బిర్యానీ అప్పుడు వాడి నవ్వు కానీ ఇప్పుడు వాడి నవ్వు కానీ చాలా తేడా ఉంటుంది మీరు గమనిస్తే.
చికెన్ చికెన్ అంటే మామూలుగా రోజు తినే అన్నం కన్నా కొంచెం ఎక్కువ ఆనందం అంటాం మనం.
కూర మాత్రం వాసన కానీ ఆ స్మెల్ ఒక రేంజ్లో ఉన్నది.
జీడిపప్పుల టేస్ట్ మాత్రం అదిరిపోతున్నది.
ఆల్రెడీ తినేసలా నువ్వా, ఎందుకు గమనంటావా?
టేస్ట్ చూసా అంతే.
దాన్నే తింటాం అంటారు.
మన కోసమే మదన్న తెచ్చాడు కష్టపడి.
కష్టపడలేదులే, ఆ షాప్లో కొనుక్కొచ్చాడా?
అదేరా కష్టపడి కొనుక్కొచ్చి రావడం అంటే.
మోహన్ చూడు ఎట్టున్నదో. కింద ఉన్నాయి కదరా జీడిపప్పులన్నీ. దానికి మళ్ళీ వాళ్ళు తీసుకుని వెళ్ళిపోతున్నాడయో.
తీసుకుని వెళ్ళిపోతున్నాడు, జీడిపప్పులు అన్నీ ఒకటి తీసుకుని వెళ్ళిపోతున్నాడు. దానికోసం తిన్నాను అయితే చికెన్ ఈరోజు. మేగడ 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 మేగడగా ఉన్నాయి చూడు. చూడు ఎంత బాగుందో మేగడ మేగడగా. కరిగిపోతుంది మేగడ మేగడ మేగడగా.
ఏముంది గ్రేవీయా? లైఫ్లో మొదటిసారి ఇంత అద్భుతంగా కూర రావడం, కాంబినేషన్ జీడిపప్పులు మాత్రం కేక్ అంతే, అంత బాగుంది.
జీడిపప్పు జీడిపప్పు వేసిన జీడిపప్పు మహిమ.
భలే వచ్చిందిరా కూర మాత్రం, భలే వచ్చింది ఈరోజు.
ఈ తొడకండ లాగుతా ఉంటే
ఏమో
ఒకటి ఈరోజు
బంచేసుకున్నారా?
గ్రేవీ టేస్ట్ మాత్రం వేరే లెవెల్గా ఉంది.
పర్ఫెక్ట్గా ఉడికిపోయింది ఆ చికెన్ కూడా.
చూడ తొడ ఎట్లా ఉడుకుందా
మామూలుగా ఫ్రైలు అయితే ఉడకదు, ఇలాంటి వాటిలో ఉడికిపోద్దిలే.
భలే ఉడికిపోయింది చూడు.
మీరు గమనించారో లేదో ఈరోజు దాని గురించి వాళ్ళు ఏం మాట్లాడట్లా, వేస్తా ఉన్నారు కడుపులోకి.
అంత అద్భుతంగా ఉంది, మాట్లాడడానికి మాటలు లేవు నిజం చెప్పాలంటే.
ఏదన్నా గ్రేవీ మాత్రం ఆ జీడిపప్పుల ఫ్లేవర్కి చిక్కగా మన చెప్పినట్టు మేగడ మేగడగా ఉంది.
నిజంగా జీడిపప్పు వాళ్ళు చిక్కగా వచ్చింది అనిపిస్తుంది.
అవన్నీ కాదు, నాకు ఒకటి చెప్పండి, ఇప్పుడు మామూలు జీడిపప్పు టేస్ట్లోనే ఉందా అది, ఏమన్నా డిఫరెన్స్
ఇది డిఫరెంట్, ఇది డిఫరెంట్, అది డిఫరెంట్.
ఇది డిఫరెంట్ టోటల్.
కదా? ఫ్రెండ్స్ నేను ఆల్రెడీ టేస్ట్ చేసిన జీడిపప్పు, అది ఎట్టుందంటే బాగా ఉడకబెట్టిన శనగ, వేరుశనగలు ఉంటాయి చూడు, మనం స్పెషల్గా.
అవును,
సాఫ్ట్గా అయిపోయింది, బాగా సాఫ్ట్గా అయిపోయింది.
అవును, చాలా సాఫ్ట్గా ఉంది, కొద్దిగా టేస్ట్ డిఫరెంట్గానే ఉన్నది.
పిండి అయిపోతుంది అంటే
దీనిలో కొంచెం ఆయిల్ ఉంటుంది కదా మనకు, అందువల్ల మనకు డిఫరెంట్గా ఉంది.
అవునయ్యో, మనం కాల్చినప్పుడు ఆయిల్ ఒకరంతా ఆవిరైపోద్దేమో.
ఆయిల్ ఉంటుంది.
సక్సెస్.
ముక్క కూడా పర్ఫెక్ట్గా ఉడుకుంది. ఎన్నిసార్లు అయినా తినచ్చు కూర చేసుకొని, కానీ జీడిపప్పులు మనకు దొరకవు.
నాకు దొరకవు అసలు.
ముంత మామిడి చికెన్ అంటే మామూలుగా ఉంటుంది అనుకున్నారా?
దొరికితే మాత్రం ఖచ్చితంగా ట్రై చేయొచ్చు, ఎవరైనా ట్రై చేయొచ్చు.
కానీ అయ్యో అవి కొయ్యటం కోకరంత జాగ్రత్తగా కొయ్యాలి, అవి తీయటం మళ్ళీ చేతులు పుండైపోతాయి, కాలిపోవాలి పుండయని.
నాకు కూడా రోజు కాలిపోయాను అదంతా, అదే కాలిపోవడం అంటే యాసిడ్ లాగా.
అది అంత పుండు కూడా అవ్వలేదులే. పోయినసారి వీడియో చూడండి ఒకసారి, అంతకుముందు 2 సంవత్సరాల ముందు ఇదే వీడియో, కాకపోతే గుడ్లు కర్రీతో చేసాం.
అవును,
వీడి చేతులు పుండ్లు అయిపోయినాయి.
ఈరోజు
అవును, వాళ్ళే మామూలుగా వాడుకోదాం
కూడా 3 దగ్గర పుండ్లు అయిపోయినాయి,
అంతవల అప్పుడు మరీ ఎక్కువ ఇంజూరీ అయింది.
ఇప్పుడు.
లెగ్ పీస్ అయిపోయిందా?
అయిపోయింది.
అజయ్ గారు కొత్త కొత్త టేస్ట్లన్నీ రుచి చూపిస్తున్నాను నేను.
నాకు అన్నీ లెగ్ పీస్ ముక్కలే పడ్డాయ్యా.
జీడిపప్పుతో
అయ్యో నేను కొట్టించుకురావడం ఎట్ట కొట్టించుకొచ్చానంటే ఒకరంత ఎముక కన్నుండేటట్టు కొట్టించుకొచ్చా.
అది ఒక మంచి పని చేసావు,
ఆల్రెడీ చెప్పి కొట్టించా.
ఏమో జీడిపప్పులే నాకే పడిపోతున్నాయి ఈరోజు. జీడి అన్ని జీడిపప్పులే.
నీకు బళ్ళ నువ్వు వేరేసుకున్నావు.
జీవన మేగడ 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 బాస్ ఇంత ఈ విధమైన టేస్ట్ మనం ఇప్పుడు చూస్తున్నాం.
తినున్నాం,
నాకు ఉన్నదైతే
భలే ఉన్నాయి జీడిపప్పు మాత్రం, భలే టేస్ట్ ఉన్నది.
ఎక్సలెంట్గా ఉంది. మీకు కూడా దొరికితే ఖచ్చితంగా ట్రై చేయండి, చాలా బాగుంది.
ఆ ప్రాసెస్ మాత్రం జాగ్రత్తగా చేసుకోండి ఒకవేళ మీరు చేయాలంటే.
మామూలుగా మన కూరలో ఎప్పుడు జీడిపప్పు వేయరు కదా,
మనం ఎందుకు వేసుకుంటాం రా?
ఒరే మనం జీడిపప్పు వేసుకునే అంత సీను,
రుబ్బి పోసుకుంటా, అది మాత్రం వాస్తవమే.
జీడిపప్పు వేసి కూరలు వండుకునే అంత సీను ఉండిందంటారు ఇప్పుడు. అంటే వీడియోల కోసం చేస్తున్నాం కానీ లేకపోతే మనం కూడా అంత సీన్ ఏడుందా?
లేదు లేదు, అది ఎప్పుడు చేసింది రా.
బిర్యానీలో అట్లా ఏదో ఒక్కొక్కటి దొరికేది,
ఏదన్నా 10 రూపాయల ప్యాకెట్ అట్లాంటిది ఒక 4-5
5 రూపాయలు.
ఒక్కటి దొరికితేనే సంతోషం
అయ్యో ఆ 10 రూపాయల ప్యాకెట్లు 5 రూపాయలు దేనికి వాడతాం? పాయసానికి వాడతాం, వాడితే ఇంక దేనికి చేస్తారా?
అంతే.
మన
పొంగల్లో పాయసాల్లో,
మ్యాక్సిమం
ఇళ్ళల్లో జీడిపప్పు ఉండే కూరలు మీరు చెప్పండి రా.
పొంగలి పాయసం,
బిర్యానీ కూడా లేదు.
పొంగలి పాయసం ఏదైనా దేవుడికి పెట్టేటప్పుడు నలుగురు పెడతాం కాబట్టి
జీడిపప్పు నాక నాక నాకని కొట్టుకునేది ఎవరికైనా పడితే.
ఏరుకునేది అప్పుడు. ఇప్పుడు వీడియో కాబట్టి అన్ని తెచ్చి చేయగలిగాం కానీ లేకపోతే మనకు అంత సీన్ ఆడుందా? ఉన్నది ఉన్నట్టు ఒప్పుకోవాలా?
కానీ భలే ఉంది టేస్ట్ మాత్రం. చికెన్ టేస్టే మార్చేసింది ఇది జీడిపప్పు.
ఫ్రెండ్స్ చూసారు కదా ఫైనల్గా మన ముంతమామిడి పప్పులతో చికెన్ అయితే ఎంత బాగా వచ్చిందో.
అది చికెనే కాదు, అది
పిల్లకాయలు అందరూ దున్నేశారు చికెన్ అయితే, చాలా బాగా వచ్చింది.
అదిరిపింది, మామూలుగా లేదు.
అసలు ఆ టేస్ట్ కూడా మామూలు ముంతమామిడి పప్పుకి ఈ ముంతమామిడి పప్పుకి చాలా తేడా ఉంది. ఇది ఒకరంత లేతది కాబట్టి స్మూత్గా ఉంది,
చాలా స్మూత్గా నెయ్యిలాగా వెన్నపోటులాగా కరిగిపోతుంది
శనగ ఉడకబెట్టిన శనగపప్పు లాగా ఉన్నాయి,
వెన్నలాగా కరిగిపోతుంది. అది టేస్ట్ కూడా చాలా బాగుంది. మీరు ఒకసారి దగ్గరలో దొరికితే ట్రై చేయండి, ఇది మాత్రం బాగుంది కాబట్టి.
ఖచ్చితంగా.
కాకపోతే కోసే విధానంలో జాగ్రత్తలు తీసుకోవాలా, అది విషయం. ఎట్లా అనిపించిందా?
కతక్కన ఉండింది
సూపర్ అంతే.
లెగ్ పీస్
టేస్ట్ మాత్రం,
అసలు మనం ఎప్పుడూ ఇంత ఇట్లా తినలా.
నువ్వు రేపేవా ఎండలో అయినా అది.
దుమ్ము రేగిపోయింది, టేస్ట్ మాత్రం అదిరిపోయింది.
ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కదా ఏంటి, మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే
లైక్ చేయండి, ఇలాంటి ఇంట్రెస్టింగ్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
షేర్ చేయండి.
నెక్స్ట్ వీడియో కలిసిపోదాం.
Bye bye.
Bye bye.
Bye bye.